అరవింద్ కేజ్రీవాల్ గారికి ఆ పార్టీకి పది సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. రోడ్లన్నీ చాలా ఫిల్తీగా ఉన్నాయి. అంటే కనీసం చెత్త తీసుకెళ్లే మెకానిజం కూడా ఆయన బిల్డ్ చేయలేకపోయారు. జనాభా పెరుగుదలకు కావాల్సిన డ్రైనేజెస్ కానీ వీటన్నిటిని ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి పరిస్థితి లేదు. థర్డ్ టైం కూడా ఇదే గవర్నమెంట్ చూడాలనేది వాళ్ళ ఉద్దేశంగా ఉంది. మీరు అదేవిధంగా ఇటు సైడ్ చూస్తే ఎన్డీఏ కానీ బీజేపీ కానీ మరి పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేకుండా చేయటం, ప్రజలకి కొనుగోలు శక్తిని పెంచే విధంగా వాళ్ళకి డబ్బు పెంచే విధం, ఒక విజన్ తోటి ఇండియాని ప్రపంచంలో ఒక మంచి పొజిషన్కి తీసుకెళ్లేటువంటి మోదీ గారి విజన్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఎంపీలు కానీ అందరూ కూడా ప్రచారం చేయటం, ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే విధంగా ఉంటే డెవలప్ అవుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం. అదేవిధంగా నేను ఇందా చెప్తా ఉన్నాను, ఢిల్లీ పొల్యూషన్, పొలిటికల్ పొల్యూషన్ రెండు ఉన్నాయి ఢిల్లీలో. మొన్న చంద్రబాబు గారు వచ్చి ఒక మాట చెప్పారు తెలుగు వారందరికీ, వెల్త్ క్రియేట్ చేయలేని వాళ్ళు వెల్త్ ని డిస్ట్రిబ్యూట్ చేసే అధికారం ఎక్కడిది మీకు అన్నారు. ప్రోగ్రెసివ్ గా కలిసి ఎలా వర్క్ చేయటం తెలియకపోవటం కేజ్రీవాల్ గారికి, బీజేపీ చేసేటువంటి ఒక విజన్, డెవలప్మెంట్, ఈ ఎన్డీఏ మిత్రపక్షాలందరూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసి ఒక మూమెంటం క్రియేట్ చేయటం, ఇవన్నీ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ కలిసినప్పుడే ఇలాంటి మంచి విజయాలు వస్తాయి.